పాండవసేనను తరిమి తరిమి పారద్రోలిన శకుని పరాక్రమం గురించి ధృతరాష్ట్రునితో సంజయుడు ఇలా చెప్పసాగాడు. ద్రౌపది భీమపుత్రుడైన సుతసోముని గుర్రాలను సంహరించి అతని రథాన్ని ధ్వంసం చేసి అతని టెక్యాన్ని విరగ్గొట్టాడు శకుని. అంతటా సుతసోముడు ధనుస్సును తీసుకొని రథం మీద నుంచి దిగి నేల మీద నిలబడ్డాడు. నిలబడి బంగారపు రెక్కలు కలిగినవై రాతి మీద నూరిన బాణాలతో శకున్ని సుతసోముడు కప్పివేశాడు. సుతసోముడు వేసిన బాణాలు మిడతల దండులాగా ఉన్నాయి. తన రథానికి సమీపంలో అవి పడినా మహారథుడైన శకుని ఏమాత్రమూ బాధపడలేదు. మహాకీర్తిమంతుడైన శకుని సుతసోముని బాణాలను తన బాణాలతో మధించాడు. రథం మీద ఉన్న శకునితో సుతసోముడు పదాతిగా సైనికుడిగా నేల మీద ఉండి యుద్ధం చేయటం అనే నమ్మశక్యంగాని అద్భుతమైన పనిని చూసి నేల మీద ఉన్న యోధులు ఆనందపడ్డారు. శకుని అప్పుడు మంచి పదునైనవై మహావేగవంతాలైన వంగిన కనుపులు కలిగిన బాణాలతో సుతసోముని ధనుస్సును అమ్ముల పొదులను పూర్తిగా ధ్వంసం చేశాడు. తన ధనుస్సు రథము విరిగిపోగా సుతసోముడు రథం లేని వాడై వైఢూర్యమణులతో నల్ల కలువ వంటి వర్ణం ఏనుగు దంతంతో చేసిన పిడిగల ఖడ్గాన్ని పైకెత్తి సింహనాదం చేశాడు. ధీమంతుడైన సుతసోముడు గిరగిరా త్రిప్పుతున్న ఆ ఖడ్గం నిర్మలమైన ఆకాశంలాగా మెరుస్తున్నది. శకుని దాన్ని చూసి అది తన పాలిట యమదండం అనుకున్నాడు. ఖడ్గధారి అయిన శకుని విద్యాబల సంపన్నుడు కావటం వల్ల 14 రీతుల మండలాకారంగా రణభూమిలో నలువైపులా సంచరించసాగాడు. అలా సంచరిస్తూ శకుని సైనికులపై యుద్ధభూమిలో భ్రాంతము, ఉద్భ్రాంతము, ఆవిద్ధము, ఆప్లుతము, విప్లుతము, శృతము, సంహితము, సముదీర్ణము మున్నగు గతులలో విధాలుగా బాణాలు ప్రయోగించాడు. అంతేకాకుండా పరాక్రమవంతుడైన శకుని సుతసోముని మీద బాణాలను వేశాడు. సుతసోముడు వాటిని ఉత్తమ ఖడ్గంతో వేగంగా ఖండించాడు. అప్పుడు శత్రువీర సంహర్త అయిన శకుని క్రుద్ధుడై కోపించి సుతసోముని మీద పాముల వంటి బాణాలను వేశాడు. గరుత్మంతునితో సమాన పరాక్రమం కలిగిన ఆ సుతసోముడు విద్యతో బలంతో ప్రావీణ్యాన్ని చూపుతూ శకుని వేసిన బాణాలను ఖడ్గంతో నరికివేశాడు. సుతసోముడు తన ఖడ్గాన్ని మండలాకారంగా త్రిప్పుతున్నప్పుడు శకుని మంచి తీక్ష్ణమైన క్షురప్రం అనే బాణముతో కాంతివంతమైన సుతసోముని ఖడ్గాన్ని ఛేదించాడు. శకుని ఛేదించిన ఆ ఖడ్గంలో పిడితో కూడిన సగం ఖడ్గం సుతసోముడి చేతిలో మిగిలింది. వెంటనే తన ఖడ్గం ముక్కలైందని మహారథుడైన సుతసోముడు తెలిసి 6 అడుగులు ముందుకు దూకి మిగిలిన ఆ ముక్కను శకుని మీదికి విసరగా శకుని అల్లెత్రాటితో కూడి స్వర్ణ వజ్రభూషితమైన ధనస్సు వెంటనే నేల మీద పడిపోయింది. అంతటా ద్రౌపది భీమపుత్రుడైన ఆ సుతసోముడు ద్రౌపది అర్జున పుత్రుడైన శృతకీర్తి యొక్క మహారథం మీదికి వెళ్ళిపోగా శకుని కూడా దుర్జయమై ఘోరమైన ఇంకొక ధనస్సును తీసుకొని అనేక శత్రువులను చంపుతూ పాండవసేన మీదికి వెళ్ళాడు.